హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. సో ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా వీడియో వచ్చేసి ఏంటంటే మీకు ఆల్రెడీ తెలుసు కదా, థంబ్నెయిల్ అయితే చూసేసారు కదా. సో మొన్న ఒకరోజు వీడియో పెట్టాను కదా, మా వారు ఆఫీస్ నుంచి మామిడికాయలు తీసుకొచ్చారని. ఆ మామిడికాయలను అయితే ఈరోజు పచ్చడి అయితే పెట్టాను అనమాట, ఆవకాయ పచ్చడి. సో నాకు వచ్చినట్లు అలా పెట్టేశాను. అదే అనమాట ఈరోజు వీడియో. ఎలా ప్రాసెస్ ఎలా వేసాను ఏంటి అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే పొద్దున్న నుంచి మాకు అదే సరిపోయిందనమాట. లేవడము, ఇంట్లో పని చేసుకొని పూజ చేసుకోవడం, పూజ తర్వాత నుంచి స్టార్ట్ అయింది. ఇంకా టిఫిన్ తినేసి ఈ మామిడికాయ ముక్కలను అయితే ముక్కలుగా కట్ చేసుకొని లోపల వైట్ కలర్లో ఉంటాయి కదా టెంక, అవన్నీ తీసి క్లీన్ చేసి తుడుచుకొని ఆరబెట్టడం అదే సరిపోయింది. ఇంకా దీనికి సంబంధించిన మసాలా అది మనం ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ పట్టడం, వెల్లుల్లిపాయలు క్లీన్ చేసుకోవడం ఇదే సరిపోయిందనమాట. సో ఇక ఇక్కడ నుంచి అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడైతే నేను మా వారు వచ్చేసి ఇక్కడ వెల్లుల్లిపాయలు అయితే మొత్తం పొట్టులుస్తున్నాం అనమాట. ఇవి వచ్చేసి మామిడికాయ ముక్కలన్నీ కట్ చేసి ఇలా పెట్టుకున్నాము. ఒక చిన్న బౌల్ ఉందనమాట. ఆ బౌల్తో నాకు 4 వచ్చాయి, 4 బౌల్స్ వచ్చాయి. మామిడికాయ ముక్కలన్నీ కట్ చేశాక ఒక 20 కాయలు అయితే పెట్టాను. సో అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత అయితే ఇలా నేను ఆ గిన్నెలో కలుపుకుందామని అందులో అయితే షిఫ్ట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం ముక్కలు ఎక్కువ ఉన్నాయి కదా, కలపడానికి కొంచెం ఈజీ ఉండాలని. బేషన్లు అవన్నీ అయితే నేను ఇక్కడ మేము ఉండేది రెంట్ హౌస్ చిన్నది కదా, సో అక్కడ అంతా పైన పెట్టేశాను అనమాట మొత్తం ప్యాక్ చేసి. సో వేసుకున్న తర్వాత అయితే ఇక్కడ నేను ఫస్ట్ టైం అయితే నేను అంతకుముందు ఎప్పుడు ఆవకాయ పెట్టినా సన్ఫ్లవర్ ఆయిల్ వేసేదాన్ని. ఈసారి అయితే కొంచెం కొత్తగా ఎందుకో పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడాలి అంటారు కదా, బాగుంటుంది ఆవకాయ పచ్చళ్ళు, టేస్ట్ ఉంటాయి, ఎక్కువ కాలం కూడా మంచిగా నిల్వ ఉంటుందని చెప్తారు కదా. సో అందుకని నేను ఈరోజు పల్లి నూనె అయితే తెప్పించాను. ఇంకా ఆ నూనె అయితే ఫస్ట్ కొంచెం వేసేసుకున్నాను అనమాట, ముక్కలకి బాగా పట్టిద్దామని ఫస్ట్ వేసుకొని మంచిగా కలిపేస్తున్నాను ఇలా. సో ఇట్లా కలపడం వల్ల ఫస్ట్ ఆయిల్ వేసి మనకు ఆ ముక్కలకైతే మంచిగా ఆయిల్ బాగా పడుతుంది. సో ఇంకా పల్లి నూనె అయితే వేసుకున్నాను కదా, వేసుకొని ఇలా ఒకసారి అయితే బాగా కలిపేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే మనం ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ కూడా వేసుకుందాము. నేను ఆవాలు అలాగే మెంతి పిండి రెండు కలిపి ఒకటేసారి మిక్సీ పట్టాను. ముప్పావు వంతు అయితే వేసుకుంటున్నాను. 4 బౌల్స్ అయితే వచ్చాయి ఆ బౌల్తో నాకు. సో అందుకని మామిడికాయ ముక్కలు 4 వచ్చాయి కాబట్టి దీంతో ముప్పావు వంతు ఆవపిండి అలాగే మెంతిపిండి ఒక కలుపుతున్న స్పూన్ ఉంది కదా గరిటె, ఆ గరిటెతో ఒక స్పూను ఇంకా కొంచెం వేసాను అనమాట మెంతులు. అవి రెండు వేసి మిక్సీ అయితే పట్టుకున్నాను. ఆవాలను అయితే కొద్దిసేపు ఎండలో అయితే పెట్టాను అనమాట. ఎండలో పెట్టిన తర్వాత ఇలా మిక్సీ పట్టేసి మొత్తం ఇందులో ఇలా వేసేసి ఫస్ట్ అయితే అవి వేసి బాగా పట్టించాను ముక్కలకి. అసలు ఇప్పుడే స్మెల్ రావడం స్టార్ట్ అయిపోయింది, చాలా బాగా వాసన వస్తుంది. నెక్స్ట్ అదే బౌల్తోనే కొలతలన్నీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్నాను వెల్లుల్లిపాయల ముక్కలు, అవైతే వేసేసుకుంటున్నాను. ఇవి కూడా వేసుకొని నెక్స్ట్ కొన్ని అయితే డైరెక్ట్గా వెల్లుల్లిపాయలు వేసాను అనమాట. ఇది కచ్చపచ్చ మిక్సీ కాకుండా డైరెక్ట్ వెల్లుల్లిపాయలు కూడా ఒక పిడికెడు అయితే వేసుకున్నాను. మనకి వెల్లుల్లిపాయలు ఏంటంటే ఎప్పుడు మనకు తక్కువ అనిపిస్తే ఒకవేళ ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను 3 మ్యాంగో మిర్చి పౌడర్ అయితే యూజ్ చేస్తున్నాను. మా పికిల్స్కి, పచ్చళ్ళకి, ఆవకాయలకి కొంచెం ఎక్కువ వాడతారు కదా, సో అది కూడా నేను ఒక ముప్పావు వంతు వేసుకున్నాను అనమాట ఆ బౌల్తో వేసేసుకొని. అలాగే మనకు ఉప్పు కూడా అదే బౌల్తో ముప్పావు వంతు వేసాను. అంటే మనం ఆవకాయలో అలా వేసుకోవాలి. బట్ ఏంటంటే నేను కొంచెం పక్కనుంచేసి 3 డేస్ తర్వాత తీసి కలుపుతాం కదా, అప్పుడు చెక్ చేసుకొని ఉప్పు కరెక్ట్గా ఉందా లేదా తక్కువైందా అనేది చెక్ చేసుకొని అప్పుడు కలుపుకుందామని ఆ కొంచెం అయితే ఉంచేసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్నాను కదా, ఇంకా గరిటతో కలిపే నాకు కలపాలనిపించలేదు, అది కరెక్ట్గా కలవదు ఆ గరిటతో కలిపితే అనమాట. సో అందుకని ఒకసారి ట్రై చేసా కానీ ఇంకా నాకు అవ్వదని చెప్పేసి చేయి పెట్టేసి కలిపేసాను అనమాట. ఇంట్లోనే కదా తినేది, ఇంట్లో వాళ్ళమే కదా, ఇంకా నీట్గానే పెట్టుకుంటున్నాం కదా అని నేనైతే ఇట్లా చేయి వేసి మొత్తం బాగా కలిపేసాను అనమాట. అసలు సూపర్గా అయితే స్మెల్ వస్తుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ మళ్ళీ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మొత్తం ఆ ముక్కలకైతే ఆ పచ్చడి అయితే పట్టేస్తుంది. పచ్చడికి ఆ ముక్కలకి ఆ కారము, ఆవపిండి ఇవన్నీ పట్టేస్తే అసలు చాలా బాగా రుచిగా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది, మంచిగా ఉందనమాట. ఇంకా మా ఇంట్లో అయితే మా ఇంట్లో వాళ్ళకి పండగే. ఇక నేనైతే ఎక్కువ తినను కానీ ఆవకాయలు అవన్నీ ఒక్కసారి తిన్నా, ఇప్పుడు పెట్టాను కదా కొత్తలో ఒక్కసారి అందరం తినేటప్పుడు ఒక్కసారి రెండుసార్లు తింటానేమో, ఇక తర్వాత అది అయిపోయేంత వరకు కూడా నేను అసలు ముట్టుకోను అనమాట ఆవకాయ పచ్చడి. ఏ పచ్చళ్ళైనా అంతే, ఎందుకు అంత ఇంట్రెస్ట్గా తినాలనిపించదు, 1-2 సార్లే తింటా, మళ్ళీ తినను అనమాట. సో ఇంకా మా ఇంట్లో వాళ్ళకైతే పండగే, ఇక రోజు అదే వేసుకొని తింటాడు మా దేవాంశ్ గాడు, ప్రవస్తి. మా వారైతే అసలు నాకు లంచ్లో కూడా నువ్వేం పెట్టనవసరం లేదు, నాకు ఒక ఆవకాయ పెట్టేసి పెరుగు పెట్టేసినా చాలు నేను తినేస్తా అంటారనమాట. ఇంకా కూరలు లేకపోయినా తినేస్తామంటారు ఆవకాయతో, అంత ఇష్టం మా ఇంట్లో వాళ్ళకి. సో ఇప్పుడు బాగా కలిపేశాను కింద నుంచి పైదాకా, పైనుంచి కిందికి మొత్తం బాగా ఆ ఉప్పు కానీ మసాలా కారం అదే ఆవపిండి ఈ నాన్ వెజ్లు అవి ఇవి వండి వండి మాట్లాడితే నోట్లో నుంచి మసాలా అనే వచ్చేస్తుంది. సో ఏమనుకోవద్దు. ఇంకా ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ వేసుకున్నాం కదా, ఉప్పు, వెల్లుల్లిపాయలు, ఇదంతా కారం మంచిగా పట్టేసింది కదా. ఇక చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. ఇక 3 డేస్ తర్వాత అయితే మంచిగా పైకి వస్తుంది అనమాట, నూనె తేలుతుంది. సో ఇక్కడ నేనైతే ప్లాస్టిక్ ఇట్లా దాంట్లో వేసేసుకుంటున్నాను. తర్వాత ఇక జాడీ లేదనమాట, అప్పటికప్పుడు వెళ్ళడానికి వీలవ్వలేదు తీసుకురావడానికి. సో ఇంకా నెక్స్ట్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయాక 3 డేస్కి తీస్తాను కదా, బయటికి కలుపుతాం కదా, అప్పుడైతే జాడీలోకి షిఫ్ట్ చేసుకుందామని అయితే ప్రజెంట్ ఇందులో వేసేసాను అనమాట. ఫస్ట్ వేసే ముందు అయితే కింద మళ్ళీ ఇంకొకసారి ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసేసాక ఇప్పుడు నేను కలుపుకున్న ఈ ముక్కలన్నీ, మామిడికాయ ముక్కలన్నీ అందులోకి అయితే షిఫ్ట్ చేసేస్తున్నాను అనమాట. మంచిగా నీట్గా షిఫ్ట్ చేసేసి పెట్టేశాను. అసలు చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. లాస్ట్లో ఆ బౌల్లో కలిపిన బౌల్లో అయితే కొంచెం అన్నం వేసి కలుపుకొని తిన్నామన్నమాట. అది నేను క్లిప్పు తీయడం మర్చిపోయాను, లేదంటే అది కూడా చూపించేదాన్ని. నేను దేవాంశ్ గాడు, వాడు మధ్య మధ్యలో వచ్చి చేయి పెట్టి అడ్డం పెట్టి చూపిస్తున్నాడు. ఇంకా నేను కలుపుతుంటేనే చేతి మీద నా చేతి మీద ఉన్నాయన్నీ ఇట్లా చేత్తో తీసుకొని తినేస్తున్నాడు, టేస్ట్ చేసేస్తున్నాడు. ఇక లాస్ట్లో అయితే అందరం కలిసి ఒక రెండు రెండు ముద్దలు అయితే ఆ బౌల్లో అన్నం కలుపుకొని అయితే తిన్నాం అనమాట. సూపర్గా అయితే వచ్చింది టేస్ట్ అయితే. ఇదనమాట. ఇంకా మిగిలిన కొంచెం ఆయిల్ అయితే ఒక ప్యాకెట్ మొత్తం ఆయిల్ అయితే వేసాను నేను. చూడాలి 3 డేస్ తర్వాత మంచిగా పైకి ఆయిల్ తేలిందనుకోండి, ఇంకా మనకు అవసరం లేదు కాబట్టి సరిపోతుంది. ఒకవేళ ఆయిల్ ఏమైనా తక్కువ అనిపిస్తే అప్పుడు మళ్ళీ కావాలంటే పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది ఈరోజు వీడియో, మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.